Welcome to Nalla news channel. Serilingampally division పరిధిలోని సురభి కాలనీ శ్రీ అవేటి మనోహర్ సురభి కళామందిరం రంగస్థల కమిటీ నిర్వహణలో ఆంధ్ర నాటక కళోద్ధారక కీర్తిశేషులు వనరాస గోవిందరావు గారి 70వ వర్ధంతి సందర్భంగా సురభి కళామందిరంలో 2 రోజుల పాటు జరిగే నాటక ప్రదర్శనలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి నాటక ప్రదర్శనను ప్రారంభించారు. నిర్వాహకులు కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానించి శాలువతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ సురభి జాతికి మూలపురుషుడైన వనారస గోవిందరావుని స్మరిస్తూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో రఘునాథ్, చంద్రశేఖర్, కోదండరావు, విజయానంద్, రమణ, భార్గవ, వేణుమాధవ్, సురభి కళాకారులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరి సోదరులు, మరి ఇక్కడికి వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, సురభి కళాకారుల యొక్క ఘనత చాటినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి గోవిందరావు గారు, వారి యొక్క 70వ వర్ధంతి సందర్భంగా మరి ప్రతి ఏటా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, ముఖ్యంగా సురభి కళాకారుల యొక్క కళను తీసుకొచ్చి ఆ రోజు సుమారు 140 సంవత్సరాల క్రితం సురభి కళాకారుల యొక్క కళను రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి మూల పురుషుడు గోవిందరావు గారు. వారిని స్మరిస్తూ మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి శేర్లింగంపల్లిలో, అందులో నా డివిజన్లో సురభి కళాకారుల యొక్క కాలనీ ఉండడం, మరి సురభి కళాకారులతోని నేను ప్రతి అనునిత్యం మమేకమై ఉండి వాళ్ళ మధ్యలో పనిచేస్తూ మరి ఈరోజు సురభిల యొక్క ఉన్నతమైనటువంటి ఆలోచనను ఆ రోజుల్లో 140 సంవత్సరాల క్రితం మరి వెలికితీసి అయినటువంటి ఫౌండర్గా, మరి సురభి కళాకారులకు ఫౌండర్గా నిలిచినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి గోవిందరావు గారిని, వారిని స్మరిస్తూ ప్రతి ఏటా జరుగుతున్నటువంటి కార్యక్రమం మరి ఈరోజు చక్కగా ఆయన విగ్రహంతో ఈరోజు చూసినా చాలా సంతోషంగా అనిపించింది. మరి ఆయన నిజంగా కూడా వారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాలి, శాశ్వతంగా ప్రతిష్ఠించాలని కాంక్షిస్తూ దానికి మా వంతు సహాయ సహకారం, నా వంతు సహాయ సహకారం ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి వ్యక్తులను స్మరిస్తూ మన పిల్లలకు కూడా, రాబోయే తరాలకు కూడా వారి యొక్క గుణగణాలు, వారు చేసినటువంటి సేవలు మన సురభిలకు వాళ్ళ యొక్క మరి ఉన్నతమైనటువంటి ఆలోచనతోని ఎన్నో కార్యక్రమాలు చేసి సురభిలను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా రాష్ట్రపతి అవార్డు వరకు తీసుకొని వచ్చినటువంటి మరి వ్యక్తి. అతన్ని ఎప్పుడు స్మరిస్తూ మన పిల్లలు కూడా తరతరాలుగా వారిని మరి ఫౌండర్ కాబట్టి వారిని ఎప్పుడు స్మరిస్తూ ఉండాలని కాంక్షిస్తూ మరి ఆయన యొక్క విగ్రహ ప్రతిష్టాపన గురించి మీరు చర్చించి చెప్పినట్టయితే నా వంతు సహాయ సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు మొన్ననే ఎన్నో సినిమాలలో మన కళాకారులు చాలామంది సినిమాలలో కానివ్వండి, నాటకాలలో కానివ్వండి, ఎన్నో రకాలుగా మరి మంచి ముందుండి పనిచేస్తున్నటువంటి సురభి కళాకారులకు మా వంతు సహాయ సహకారం ఎప్పుడు మేము వెన్నంటి ఉండి మీలో ఒకటిగా మీ సోదరుడిగా ఎప్పుడు ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై తెలంగాణ.